గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ కిబో గురించి పూర్తి వివరాలు చేసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి ప్రతి ఒక్కరు కూడా లింకులోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని అండి వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి అలాగే ఫోన్పే నెంబర్ గూగుల్ పే నెంబర్ కూడా అదేనండి వాట్సాప్ నెంబర్ కూడా అదే ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు వన్ ట్వంటీ రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తామండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ దానికి మీరు నాకు డబ్బులు ఇవ్వలేదు కానీ అది రిలీజ్ అయిన కాయిన్స్ అన్నీ కూడా ఎంత ఒక కాయిన్లో చిన్న ముక్క రిలీజ్ అయిందో ఎంత రిలీజ్ అయింది మీ కాయిన్స్ని బట్టి అది మీరు అమ్ముకొని మీరు హ్యాపీ క్యాష్ తీసుకోవచ్చు క్లియర్ కానీ యాభై కాయిన్స్ రోజు వస్తున్నాయి కదా ఈ రోజు వచ్చే యాభై కాయిన్స్కి ఆ రోజు దాని రేటు పదివేలు ఉంది యాభై కాయిన్స్కి ఎంత వస్తుంది ఐదు లక్షలు వస్తుంది అంతే కదా ఐదు లక్షలు వస్తుంది ఈ ఐదు లక్షలు కూడా లిక్విడిటీ లాక్లోకి వెళ్ళిపోద్ది రోజు యాభై కాయిన్స్ వస్తే రోజు ఆ రోజు ఎంత రేటుకు కమ్ముడిపోయిందో ఆ మొత్తం క్యాష్ అంతా లిక్విడిటీ లాక్లోకి వెళ్ళిపోద్ది బాగుంది కదా రోజు పడుతుంది ఇలాగన్నాలు వంద సంవత్సరాలు లిక్విడిటీ లాక్లోకి ఫండ్ రెడీగా పక్కన పెట్టి ఉంచాను రోజు యాభై కాయిన్స్ వస్తే ఆ అమ్ముడిపోయిన డబ్బులు అన్నీ లిక్విడిటీ లాక్లోకి వెళ్ళిపోతాయి అంటే మనం పెట్టినటువంటి ఈ ఏదైతే ఇప్పుడు మనకి ఫండ్ ఉందో ఆ లిక్విడిటీలోనూ ఉన్నదో ఆ ఫండ్ అందులోకి రోజు యాభై కాయిన్స్ వచ్చి అందులో చేరిపోయి అది లాక్ అయిపోద్ది లాక్ అయిపోద్ది రోజు వస్తున్న కొద్ది కాయిన్కి ఎంత సపోర్ట్ వస్తుందో చూడండి ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఎగ్జాంపుల్కి బిట్ కాయిన్ కాసి ఉంది అనుకోండి ఇప్పుడు రోజు ఎంత రోజు ఐదు కోట్ల పైబడి రోజు అందులో గెలుపుతుంటుంది అంటే కాయిన్కి ఎంత మద్దతు వచ్చేస్తుంది అలా ఎవరికీ లేదు బిట్ కాయిన్ కాదు ఎవరికి లేవు ఫస్ట్ మన క్యూసీస్ కాయిన్స్ ముందుగా ఇప్పుడు పెడుతున్నాను మీరు చూడండి మన క్యూసీస్ కాయిన్ ట్రేడింగ్ చూస్తే మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఇలా లిక్విడిటీని లాకింగ్ సిస్టంలో పెట్టిన ఒకే ఒక్క ప్లాను ఒకే ఒక ఎక్స్చేంజ్ మనదే మన దగ్గరికి ఇప్పుడు కొత్త రుణంలో వచ్చాను అనుకోండి నా కాయిన్ మీ ఎక్స్చేంజ్లో పెడతాను మీకు మీ ఎక్స్చేంజ్లోకి నా కాయిన్ పెట్టండి కమ్యూనిటీ ఉన్నది కాబట్టి అని అడిగారు అనుకోండి వాడి విధి విధానాలు మనకు నచ్చాయి అనుకోండి అప్పుడు మనం ఏం చెప్తాం రెండు ఆప్షన్స్ ఇస్తాం లాకింగ్ సిస్టమ్ పెడతారా మీరు మీ అన్లాకింగ్ అన్లాకింగ్లో పెడతారు మీరు ఇక్కడ ముందు పెట్టేటువంటి ఎంతైతే కాయిన్స్ యూజ్ అవ్వడానికి ఎంత పెడుతున్నారో అంతనా లాకింగ్ అన్లాకింగ్ అని ఆప్షన్ అన్లాక్ అన్నారు అనుకోండి వాళ్ళు నచ్చినప్పుడు తీసుకుంటారు ఆ కాయిన్ కొన్ని బేస్ పాడవుతుంది అది వాళ్ళ ఇష్టం లాక్ అనుకోండి ఆ కాయిన్ స్టాండర్డ్గా దాని బేస్ స్టాండర్డ్ అయిపోయింది వాళ్ళ ఇష్టం అయితే వంద ఏళ్ళు ఇక్కడ ఉన్నది కాబట్టి వంద సంవత్సరాల వరకు అది తీయడానికి అవ్వదు కాబట్టి మ్యాక్సిమం వారు ఒప్పుకోరు కాకపోతే ఆయన పదేళ్ళు ఐదేళ్ళు అని చెప్పాడు అనుకోండి కొన్ని టెన్ కొన్ని స్లాబ్లు ఇచ్చి ఆ స్లాబ్లో ఓకే చేశాను అనుకోండి ఆ స్లాబ్ కనెక్ట్ అవుతాడు లేదనుకోండి అన్లాక్లో ఇచ్చేస్తాడు వెళ్ళిపోతాడు కానీ మన కాయిన్స్ అన్ని ప్యూర్ లాకింగ్ సి వెళ్తుంది సో ఇప్పుడు మన తాలూ కాయిన్స్ ఏంటంటే క్యూసీసీని ఒక అద్భుతమైన ప్లాన్తో తీసుకొస్తుంది మీరు రేపు ఎక్స్చేంజ్ మాల్దీవుల్లో పెడదామనేసి మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది ఎందుకు మాల్దీవుల్లో పెడుతున్నాము అంటే దాన్ని హైట్ తీసుకురావడం కోసం దాన్ని ప్రపంచం అంతరికీ తెలియడం కోసం మన తాలూకా కమిటీ అందరికీ కూడా తెలియడం కోసం అన్ని అంతా గొప్పగా తెలియడం కోసం దానికోసం ఒక మంచి ప్లేస్ని దుబాయ్ తర్వాత మళ్ళీ దీన్ని ఎంచుకున్నాం ముందు ఫేజ్ వన్లో ఇక్కడ లాంచ్ అవుతుంది ఫేజ్ టూ కేబిసిటి కాయిన్ విశాఖపట్నంలో లాంచ్ అవుతుంది ఫేజ్ త్రీ దుబాయ్లో లాంచ్ అవుతుంది అక్కడ డి కాయిన్ ఈ మూడు పద్ధతిలో తీసుకున్నాం ఈ మూడు పద్ధతుల్లో తీసుకోవడం వల్ల మూడు కాయిన్స్ కూడా అత్యద్భుతమైన రేట్ వెళ్తాయి ఇప్పుడు నేను ప్లాన్ అంతా చెప్పిరండి కాబట్టి అది రిలీజ్ చేసినప్పుడు కొంత రన్నింగ్లో కొంత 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 మీకు ఎలా ప్లాన్ వస్తూనే ఉంటుంది కాబట్టి కాయిన్ ఇంకా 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 స్ట్రాంగ్ అయిపోతుంది ఎందుకు నేను అంతా చెప్పట్లేదు అంతే మన లోకం గురించి మీకు తెలుసు ఒకరు ఏం చేస్తారో ఇంకొకరు అది చేస్తారు ఆ డెర్ర రంగు వేసాడు నేను తెల్ల రంగు వేసి చేస్తాను అలాంటి కాపీ రాయిలు కూడా మన ఎక్స్చేంజ్ కానీ మన కాయిన్ కానీ దొర్రక్కకూడదు అందుకోసం ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాను ఒకసారి ఒక ప్లాన్ చెప్పాను దానికి వచ్చాడు అనుకోండి నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి వస్తుంది నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి వస్తుంది ఇలా ఒకటి దాని తర్వాత ఒకటి రావడం మనం వెళ్తూ ఉండడం వల్ల మన వెనకాతులు వచ్చే వాళ్ళందరికీ అరే వీడు తల డీకాయిన్ లేదంటే ఈ ఎక్స్చేంజ్ని ఫాలో అవుతున్నాడు రా అని తెలిసిపోద్దా అది ఇది కాదు ఆయన చేసింది తప్పు నా ఇంత బలం అని చెప్పుకోవాల్సి వస్తుంది అలా చెప్పాడంటే మనకే పబ్లిసిటీ చేస్తున్నాడని అర్థం ఆటోమేటిక్గా ఇవన్నీ మనల్లే ఫాలో అవుతారు కాబట్టి అది కూడా మనకే పబ్లిసిటీ సో అలా ఫాలో అవ్వకుండా ఉండడానికి నేను కొన్ని దీన్ని క్లోజ్ చేసుకుంటూ వెళ్తున్నాను అంటే క్లోజ్ చేయడం అంటే విషయం మొత్తం చెప్పట్లేదు ఏది చెప్పాలో అదే చెప్తుంటాం ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తుంటాం ఏంది చెప్పాలో అందుకే చెప్తాం అలా చేస్తాం కాబట్టి రేపు క్యూసీసీ కాయిన్ మార్కెట్ కూడా అద్దిరిపోద్ది దీనికి మనం ఏం చేయాలో ఇప్పుడు నేను చెప్తాను చూడండి దీనికి ఇండా నేను చెప్పినట్టుగా క్యాష్ అందరి దగ్గర ఉండాలా అందరి దగ్గర క్యాష్ ఉన్నదనుకోండి కొనుగోలు తారు పెరిగిపోతారు ఇప్పుడు యుఎస్డిటి కొనాలంటే ఎవరి దగ్గర దొరకట్లేదు మనం డాడీ రోబోట్ ఓపెన్ చేస్తాం కానీ జాయినింగ్స్ చేయడానికి ఎవరి దగ్గర లేదు ఎవరి దగ్గర ఉన్నదంటే రేట్లు పెంచుతున్నారు ఎవరి దగ్గర ఉన్నదంటే తక్కువ ఉంది మీకు ఎంత కావాలో అంత నేను సప్లై చేస్తున్నాను లేడు అలా ఎవరైనా సప్లై చేసినట్లయితే దాన్ని రేటు పెంచేస్తున్నారు లేదంటే అది కరెక్ట్గా వాళ్ళు మనకి ఇవ్వకుండా కానీ డబ్బులు తీసుకుని ఆగిపోయినా మనం ఏం చేయలేము అందుకోసం మన వాళ్ళందరి కోరిక మేరకు నేను డిసెంబర్లో చేయాల్సింది ఇప్పుడు చేస్తున్నాను మీ అందరి కోరిక మేరకు అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరి కోరిక మేరకు ఏంటి ఐజీట్ ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం ఈ ఐఎస్డిటితో మీ డాడీ రోబోట్ని యాక్టివేట్ చేసుకోవచ్చు మన ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళి మీరు ఏదైనా కొనుక్కోవచ్చు మీకు వచ్చిన కమిషన్ని కొనుక్కోవచ్చు యాక్టివేషన్ వాడుకోవచ్చు ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళొచ్చు అమ్ముకోవచ్చు ఇన్ని రకాలుగా పనికి వస్తుంది కాబట్టి మీకు సూపర్గా మీకు కావలసినంత సఫిషియంట్గా దొరికేలాగా ఇప్పుడు ఇండియా మొత్తం మీద ఒక కొంతమంది ఐఎస్డిటి అడ్మినిస్ట్రేటర్స్గా తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఐఎస్డిటీ వస్తుంది అలా వాళ్ళ దగ్గర తీసుకుంటే మీకు ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుంది అదే ఐఎస్డిటీ తీసుకుంటే మీకు ఫైవ్ పర్సెంట్ తిరిగి ఎక్కువ కట్టాలి కానీ ఎక్కడ ఉంది మీకే ఎక్కువ వస్తుంది కాబట్టి దాని ద్వారా మనం ఈ ఐఎస్డిటీని మనం స్టోర్ చేసుకొని దేనికి ఆ దానికి వాడుకొని చేయడం వల్ల కాయిన్ ప్రతి ఒక్కరూ కొనగలరు ఐఎస్డిటీ ఉన్న అందరం ముందు రోజు ఉన్న రేటుకి మరుసటి రోజు ఉండదు మరుసటి ఉన్న రేటు మళ్ళీ మూడో రోజు ఉండదు మూడు ఉండే నాలుగో రోజు ఉండదు ఎందుకంటే మనం ఇప్పుడు క్యూసీస్ కాయను ఎలా రిలీజ్ ఎలా రోజువారీ ఎలా విడుదల చేస్తూ ఉంటానో కొన్ని కాయిన్స్ కొన్ని కాయిన్స్ అనేది ఇప్పుడు మీకు చెప్తాను చూడండి మనం మొదటి రోజు ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ రిజ్ చేసాం అనుకుందాం దీని కాస్ట్ సెవెన్ డాలర్ రిలీజ్ చేసాం అనుకుందాం సెవెన్కి చేస్తాను ఆ రోజంతా అయ్యేసరికి అది ఉదాహరణకి ఓ పన్నెండు డాలర్లకు వెళ్ళింది అనుకోండి రెండో రోజు మళ్ళీ ఐదు వందల కాయిన్స్ యూజ్ అవుతాయి ఈ ఐదు వందల కాయిన్స్ కూడా పన్నెండు డాలర్ల మీదే రీజ్ అవుతుంది మళ్ళీ నిన్న చేసినట్టుగా సెవెన్ డాలర్స్ మీద వెళ్దాం ఈ రోజంతా మార్కెట్ అయ్యేసరికి ఇది ఓ పద్దెనిమిది డాలర్కి వెళ్ళింది అనుకోండి ఎగ్జాంపుల్ పద్దెనిమిది ఆరులకు వెళ్ళింది అనుకోండి ఆ మూడో రోజు రిలీజ్ అయ్యే కాయిన్ ఆ ఐదు వందల కాయిన్స్ను పద్దెనిమిది ఆళ్ళకే రిలీజ్ అవుతుంది అంటే ఆ రోజు ట్రేడింగ్ ఎక్కడైతే అవి రిలీజ్ అయ్యేసరికి ఉన్నదో ఆ రేటుకి ఆ కాయిన్స్ బయటకు వస్తాయి ఆ రేటుకే అమ్ముడిపోతాయి అమ్ముడిపోయిన క్యాష్ లిక్విడిటీ లాక్లోకి వెళ్ళిపోతాయి ఈ కాయిన్ రేట్ అనేది ఆటోమేటిక్గా పెరిగిన రేటుకే వస్తూ ఉంటుంది మీరమ్మనట్టే అదంతా కూడా లిక్విడ్ లాక్లోకి వెళ్ళిపోవడం వల్ల మీ రేట్ ఇంకా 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 బలం వద్ది పెరుగుద్ది ఈ సిస్టమ్ ఎవరు పెట్టలేదు అంత ఈజీ కాదు సో ఈ సిస్టమ్లో రిలీజ్ అనమాట ఇప్పుడు మన రేట్ ఏమవుతుందో మీరు ఒకసారి ఊహించండి ఎంతమంది పాల్గొంటారో మీరు ఊహించండి ఇప్పుడు మనకు వస్తున్నట్టు కమ్యూటీలో కీబోర్డ్లో ఉన్నట్టు పాత కమ్యూనిటీకి పది రెట్లు ఎక్కువ కొత్త కమ్యూనిటీ వస్తుంది మనకి క్యూ ఎక్స్చేంజ్లోను ఒక యాభై వేలు టీమింగ్ చేసి వాడు వైజాగ్ మీట్కి విన్ అయితే అందులోనూ ఒక వెయ్యి కంటే ఎక్కువ పాత వాళ్ళు లేరు మిగతా నలభై తొమ్మిది వేల మంది కూడాను కొత్త బ్లడ్ న్యూ బ్లడ్ వస్తుంది అన్నింట్లో నలగే న్యూ బ్లడ్డే వస్తుంది కాబట్టి వీళ్ళందరూ మీ దగ్గర ఉన్నటువంటి డి కాయిన్స్ కానీ క్యూసీసీ కాయిన్స్ కానీ కేవిసి కాయిన్స్ కానీ మైనింగ్లో మీకు వచ్చినంతగా వాళ్ళకి రాదు కాబట్టి ఆ వచ్చినటువంటి వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ కొనడానికి ఈ కాయిన్సీ కొనడం వాళ్ళు తక్కువ రేట్లో ఉన్నప్పుడు కొనేసుకుంటే ధన్యులు యూసీసీ ఎక్స్చేంజ్లో మైనింగ్ కాయిన్స్ వస్తున్నాయి కొత్తగా వచ్చిన వాళ్ళకి హ్యాపీ కేవలెట్లో మైనింగ్ కాయిన్స్ వస్తున్నాయి కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా హ్యాపీ ఇలా ప్రతి చోట కూడా మనం ఇస్తున్నాం కాబట్టి కొత్త పాత కలిగిలో డిసెంబర్ లోపు ఉన్న వాళ్ళకి ఈ అవకాశాలు మరి డిసెంబర్ తర్వాత ఉన్న వాళ్ళ దగ్గర కాయిన్స్ లేవు బిట్ కాయిన్ మొదటిలో ఉన్న వాళ్ళ దగ్గర ఎక్కువైనా ఒక దగ్గరైనా వెయ్యి కాయిన్స్ ఐదు వందల కాయిన్స్ ఉన్నాయంటే వాళ్ళ దగ్గర ఉన్నాయి కొత్తగా ఇప్పుడు వెయ్యి కాయిన్స్ కొనాలంటే వెయ్యి కోట్లు పెట్టాలి వేళ రేట్లోనైతే పన్నెండు వందల యాభై కోట్లు పెట్టాలి ఆ రోజు రేట్లోనైతే రెండు రూపాయలు పబ్లిక్లోకి వచ్చేసరికి అలా ఇంకా తక్కువ కమ్మ పబ్లిక్కి వచ్చేసరికి రెండు రూపాయలు అంటే రెండు వేలు జరిపోద్ది ఇవాళ పన్నెండు వందల యాభై కోట్లు కావాలి కాబట్టి ఎక్కువ సంపద అవతరే ఉంటుంది అంటే అప్పట్లో కొనుక్కున్న వాళ్ళ దగ్గరే ఉన్నది అలాగే మనకు ఆయన కానీ ఎక్కువ సంపద అవర్ ధర ఉంటుంది అంటే ఇప్పుడు మైనింగ్ చేసిన వాళ్ళ దగ్గర అలాగే ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళ దగ్గర నుంచి మన ఎక్స్చేంజ్లో కొనుక్కున్న వాళ్ళ దగ్గరే ఉంటుంది ఇంకెవ్వరి దగ్గర ఉండదు క్రేడీస్ ఇప్పుడు ఏమవుతుందంటే రోజు మీ అందరి కలిపి ఎగ్జాంపుల్కి నాలుగు వందల కాయిన్స్ ఇచ్చామనుకోండి డైలీ మీ అందరి దగ్గర ఉండి కలిపి ఇది ఒక సూ సూపర్ ప్లాన్తో వస్తున్నాను అది మీకు అప్పుడు మళ్ళీ ఫిగర్ వేరు చెప్తాను అద్రిపాతి నుంచి మించి ఇలాగే ఉంటుంది నాలుగు వందల కాయిన్స్ మీకు వస్తున్నాను మీ అందరికీ కలిపి ఆ మైనింగ్లో దానికి మీరు నాకు డబ్బులు ఇవ్వలేదు కానీ అవి రిలీజ్ అయిన కాయిన్స్ అన్నీ కూడా ఎంత ఒక కాయిన్లో చిన్న మొక్క రిలీజ్ అయిందో ఎంత రిలీజ్ అయింది మీ కాయిన్స్ని బట్టి అది మీరు అమ్ముకొని మీరు హ్యాపీ కాస్ తీసుకోవచ్చు క్లియర్ కానీ యాభై కాయిన్స్ రోజు వస్తున్నాయి కదా ఈ రోజు వచ్చే యాభై కాయిన్స్కి ఆ రోజు దాని రేటు పదివేలు ఉంది యాభై కాయిన్స్కి ఎంత వస్తుంది ఐదు లక్షలు వస్తుంది అంతే కదా ఐదు లక్షలు వస్తుంది ఈ ఐదు లక్షలు కూడా లిక్విడిటీ లాక్లోకి వెళ్ళిపోద్ది రోజు యాభై కాయిన్స్ వస్తే రోజు ఆ రోజు ఎంత రేటు కమ్ముడిపోయిందో ఆ మొత్తం క్యాష్ అంతా లిక్విడిటీ లాక్లోకి వెళ్ళిపోతుంది బాగుంది కదా రోజు పడుతుంది ఎలాగన్నాలు వంద సంవత్సరాలు లిక్విడిటీ లాక్లోకి ఫండ్ రెడీగా పక్కన పెట్టి ఉంచాను రోజు యాభై కాయిన్స్ వస్తే ఆ మూడు పాయింట్ డబ్బులు అన్ని లిక్విడిటీ లాక్లోకి వెళ్ళిపోతాయి అంటే మనం పెట్టినటువంటి ఈ ఏదైతే ఇప్పుడు మనకి ఫండ్ ఉందో ఆ లిక్విడిటీలను ఉన్నదో ఆ ఫండ్ అందులోకి రోజు యాభై కాయిన్స్ వచ్చి అందులో చేరిపోయి అది లాక్ అయిపోతుంది లాక్ అయిపోదు రోజు వస్తున్న కొద్ది కాయిన్కి ఎంత సపోర్ట్ వస్తుంది చూడండి ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఎగ్జాంపుల్కి బిట్ కాయిన్ కాస్ ఇస్తుంది అనుకోండి ఇప్పుడు రోజు ఎంత రోజు ఐదు కోట్ల పైబడి రోజు అందుకు వెళ్ళిపోతుంటుంది అంటే కాయిన్కి ఎంత మద్దతు వచ్చేస్తుంది వాళ్ళు ఎవరికీ లేదు బిట్ కాయిన్ కాదు ఎవరికీ లేవు ఫస్ట్ మన క్యూసీ స్కాయిన్స్ ముందుగా ఇప్పుడు పెడుతున్నాను మీరు చూడండి మన క్యూసీ స్కాయిన్ ట్రేడింగ్ చూస్తే మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఇలా లిక్విడిటీని లాకింగ్ సిస్టంలో పెట్టిన ఒకే ఒక్క ప్లాను ఒకే ఒక్క ఎక్స్చేంజ్ మందే మన దగ్గర ఇప్పుడు కొత్త అనుకోండి నా కాయిన్ మీ ఎక్స్చేంజ్లో పెడతాను మీకు మీ ఎక్స్చేంజ్లోకి నా కాయిన్ పెట్టండి కమ్యూనిటీ ఉన్నది కాబట్టి అని అడిగారు అనుకోండి వాడి విధిని విధానాలు మనకు నచ్చాయి అనుకోండి అప్పుడు మనం ఏం చెప్తాం రెండు ఆప్షన్స్ ఇస్తాం లాకింగ్ సిస్టమ్ పెడతారా మీరు మీ అన్లాకింగ్ అన్లాకింగ్లో పెడతారా మీరు ఇక్కడ ముందు పెట్టేటువంటి ఎంతైతే కాయిన్స్ డ్యూటీ అవడానికి ఎంత పెడుతున్నారో అంతనా లాకింగ్ అన్లాకింగ్ అని ఆప్షన్ ఉంటుంది అన్లాక్ అన్నారు అనుకోండి వాళ్ళు నచ్చినప్పుడు తీసుకుంటారు ఆ కొన్ని బేస్ పాడవుతుంది అది వాళ్ళ ఇష్టం లాక్ అనుకోండి ఆ కాయిన్ స్టాండర్డ్గా దాని బేస్ స్టాండర్డ్ అయిపోయింది వాళ్ళ ఇష్టం అయితే వంద ఏళ్ళు ఇక్కడ ఉన్నది కాబట్టి వంద సంవత్సరాల వరకు అది తీయడానికి అవ్వదు కాబట్టి మ్యాక్సిమం వారు ఒప్పుకోరు కాకపోతే ఆయన పదేళ్ళు ఐదేళ్ళు చెప్పాడు అనుకోండి కొన్ని టెన్ కొన్ని స్లాబ్లు ఇచ్చి ఆ స్లాబ్లో ఓకే చేశాను అనుకోండి ఆ స్లాబ్ కనెక్ట్ అవుతాడు లేదనుకోండి అన్లాక్లో ఇచ్చేస్తాడు వెళ్ళిపోతాడు కానీ మన కాయిన్స్ అన్ని ప్యూర్ లాకింగ్ సి వెళ్తుంది సో ఇప్పుడు మన తాలూ కాయిన్స్ ఏంటంటే క్యూసీసీని ఒక అద్భుతమైన ప్లాన్తో తీసుకొస్తుంది మీరు రేపు ఎక్చేంజ్ మాల్దీవుల్లో పెడదామని మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది ఎందుకు మాల్దీవుల్లో పెడుతున్నాము అంటే దాన్ని హైట్ తీసుకురావడం కోసం దాన్ని ప్రపంచం అందరికీ తెలియడం కోసం మన తాలూకా కమిటీ అందరికీ కూడా తెలియడం కోసం అంత గొప్పగా తెలియడం కోసం దానికోసం ఒక మంచి ప్లేస్ని దుబాయ్ తర్వాత మళ్ళీ దీన్ని ఎంచుకున్నాం ముందు ఫేజ్ వన్లో ఇక్కడ లాంచ్ అవుతుంది ఫేజ్ టూ కేబిసిటి కాయిన్ విశాఖపట్నంలో లాంచ్ అవుతుంది ఫేజ్ త్రీ దుబాయ్లో లాంచ్ అవుతుంది అక్కడ డి కాయిన్ ఈ మూడు పద్ధతిలో తీసుకున్నాం ఈ మూడు పద్ధతుల్లో తీసుకోవడం వల్ల మూడు కాయిన్స్ కూడా అత్యద్భుతమైన రేటుకి వెళ్తాయి ఇప్పుడు నేను ప్లాన్ అంతా చెప్పిలేను కాబట్టి అది రిలీజ్ చేసినప్పుడు కొంత రన్నింగ్లో కొంత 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 మీకు ఎలా ప్లాన్ వస్తూనే ఉంటుంది కాబట్టి కాయిన్ ఇంకా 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 స్ట్రాంగ్ అయిపోద్ది ఎందుకు నేను అంతా చెప్పట్లేదు అంతే మన లోకం గురించి మీకు తెలుసు ఒకరు ఏం చేస్తారో ఇంకొకరు అది చేస్తారు ఆడెర్ర రంగు వేసాడు నేను తెల్ల వేసి చేస్తాను అలాంటి కాపీ రాయిలు కూడా మన ఎక్స్చేంజ్ కానీ మన కాయిన్ కానీ దొరక్క కూడత అందుకోసం ఇన్ని జాతులు తీసుకుంటున్నాను ఒకసారి ఒక ప్లాన్ చెప్పాను దానికి వచ్చాడు అనుకోండి నెక్స్ట్ మైలింగ్ కూడా వస్తుంది నెక్స్ట్ మళ్ళీ కూడా వస్తుంది ఇలా ఒక దాని తర్వాత ఒకటి రావడం మనం వెళ్తూ ఉండడం వల్ల మన వెనకాతలు వచ్చే వాళ్ళందరికీ అరే వీడు తళ్ళు డీకాయిన్ లేదంటే ఈ ఎక్స్చేంజ్ని ఫాలో అవుతున్నాడు రా అని తెలిసిపోద్దా